నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. దీపావళి పండుగ వచ్చిందంటే వారం రోజుల ముందు నుండే బాణాసంచా కేంద్రాలు వెలుస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా కొంతమంది హోల్సేల్గా వాళ్ళు సొంతగా కొంతమంది తయారు చేసుకుంటారు, కొంతమంది శివకాశి నుంచి బాణాసంచా సామాగ్రిని తెప్పించుకుంటారు. ప్రతి జిల్లాలో కూడా డిసిఎంఎస్ ద్వారా ఒక స్టాల్ని ఏర్పాటు చేస్తారు, బాణాసంచా విక్రయాల స్టాల్. మరి ఈ స్టాల్ ఏర్పాటు చేసినప్పుడు ఫైర్ నిబంధనలు ఏమున్నాయి? ఆ పరిసర ప్రాంతాల్లో ఇసుక ఉండాలి, బకెట్స్ ఉండాలి, ఫైర్ జరిగినప్పుడు ప్రమాద నివారణకు కావాల్సిన కిట్స్ ఏమైతే అవన్నీ కూడా ఉండాలి. మరి ఏలూరు జిల్లా డిసిఎంఎస్ ఆధ్వర్యంలో ఏలూరుకు సమీపంలోని వట్లూరు వద్ద ఒక డిసిఎంఎస్ స్టాల్ని ప్రతి ఏడాది పెడతారు. ఈ ఏడాది కూడా స్టాల్ పెట్టారు. మరి అక్కడ స్టాక్ ఎంత ఉండాలి, స్టాక్ ఎంత ఉంది, ప్రజలకు సెక్యూరిటీ ఏంటి? ఇప్పటికే రెండు మూడు వీడియోలు మేము mtv ద్వారా ఈ డిసిఎంఎస్ వ్యవహారం మీద, ఈ డిసిఎంఎస్ ఆధ్వర్యంలో జరిగే బాణాసంచా విక్రయాల షాప్ దగ్గర సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ ఏ విధంగా ఉన్నాయి చూడండి. అక్కడ ఏం సెక్యూరిటీ ఉంది? అక్కడ ఒక గోడౌన్ ఉంది. ఆ గోడౌన్లో సెక్యూరిటీ ఎలా ఉండాలి? పక్కనే ఓపెన్ ప్లేస్ ఉంది. నిత్యం జనం ఉదయం సాయంత్రం జనం వెళ్తూనే ఉన్నారు డిసిఎంఎస్ స్టాల్కి. నిబంధనలు మాత్రం తొంగలో దొక్కారని కూడా ఆరోపణలు వినిపిస్తున్నాయి. అందరూ ఒకేసారి వెళ్ళినప్పుడు ఒకవేళ అక్కడ ఏదైనా ఫైర్ అయితే ఏంటి పరిస్థితి? స్టాక్ వెనకాలంది, విక్రయం ముందు నుండి దీపావళి సామాగ్రి విక్రయాలు చేస్తున్నారు. అది కూడా ఇక్కడ వాళ్ళు కాదు, వాళ్ళంతా నరసాపురం నుంచి డంప్ చేశారు ఏలూరుకి. వాళ్ళు ఎవరో తెలియదు, కానీ డిసిఎంఎస్ సిబ్బంది మాత్రమే విక్రయాలు చేయాలి రూల్ ప్రకారం. కానీ డిసిఎంఎస్ చైర్మన్ మాత్రం నరసాపురం నుంచి అందరం తీసుకొచ్చి ఇక్కడ విక్రయాలు చేపట్టారు. గత మూడు రోజులుగా ఈ స్టాక్ వల్ల, అంటే ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన లైసెన్సు ఆరు వందల కేజీలకి అయితే మరి అక్కడ వేల కేజీలు బాణసంచా స్టాక్ ఉన్నప్పుడు సెక్యూరిటీ ఏముంది? ఒకవేళ ఏదైనా జరగరాని సంఘటన ఘటన జరిగిన తర్వాత అప్పుడు మాత్రమే ఫైర్ డిపార్ట్మెంట్, పోలీస్, విజిలెన్స్ అప్పుడు మాత్రమే వెళ్తారా? ఇప్పటికే కంటిన్యూగా అక్కడ జరుగుతున్న లోపాలేంటి? డిసిఎంఎస్ పెట్టిన స్టాల్ దగ్గర ఎలాంటి ప్రజలకు సెక్యూరిటీ లేని స్టాల్ డిసిఎంఎస్ ద్వారా బాణసంచ విక్రయాలు జరుగుతున్నాయి. వీటిపైన చాలా క్షుణ్ణంగా గత మూడు రోజులుగా కంటిన్యూగా వీడియోలు చేస్తుంది mtv ద్వారా ప్రజల్ని అప్రమత్తం చేస్తున్నాం.
కానీ ఫైర్ కానీ పోలీస్ కానీ విజిలెన్స్ కానీ ఆ దరిదాపులకు వెళ్ళిన దాఖలాలు ప్రస్తుతానికి లేవు. అంటే వీళ్ళకి ప్రతి ఏడాది డిసిఎంఎస్ ద్వారా కేవలం ఫైర్ డిపార్ట్మెంట్కి, పోలీస్కి, ముఖ్యంగా విజిలెన్స్కి ఎప్పటికప్పుడే ముందుగా వాళ్ళకి అమౌంట్లు వెళతాయి అనేది పక్కా సమాచారం. ఫైర్ డిపార్ట్మెంట్ డిఎఫ్ఓ, ఏడిఎఫ్ఓ ఎవరెవరు ఎంత తీసుకుంటారు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ క్రాకర్స్ రూపంలో ఎంత తీసుకుంటారు, విజిలెన్స్ మామూలు ఎంత తీసుకుంటారు, ఇవన్నీ కూడా డిసిఎంఎస్లో ఈ మామూలు ఇస్తుంది ఎవరు, తీసుకుంది ఎవరు, ఇవన్నీ వాస్తవాలే కదా. మరి ఈ ఏడాది కూడా డిసిఎంఎస్ ద్వారా వట్లూరు సమీపంలో దీపావళి షాప్ పెడితే సెక్యూరిటీ ఎలాగున్నా పర్వాలా, ప్రజల ప్రాణాలకి ఇబ్బంది వచ్చినా పర్వాలా, అక్కడ ఏ జరిగినా పర్వాలా, ఫైర్ జరిగితే మాత్రం హడావుడిగా అక్కడికి ఫైర్ ఇంజిన్ వాళ్ళు వెళ్ళటం ఆనవాయితీగా జరిగే ప్రక్రియ. మరి ఈ యొక్క దీపావళి షాప్ పెట్టేటప్పుడు ఎన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి? సాక్షాత్తు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ గారు చాలా స్ట్రిక్ట్గా చెప్పారు. ఎక్కడైనా ఒక బాణసంచా కేంద్రం పెట్టినప్పుడు ఆ పరిసర ప్రాంతాల్లో చాలా స్ట్రిక్ట్గా నిబంధనలు అమలు చేయాలి. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే కఠినంగా చర్యలు ఉంటాయని చెప్పి సాక్షాత్తు జిల్లా ఎస్పీ గారే ఒక మీడియాకి ప్రెస్ రిలీజ్ ఇచ్చారు. బాణాసంచా షాపులు పెడితే అనుమతులు కావాలి, ఒకవేళ అనుమతి తీసుకుంటే ఆ ప్రాంతంలో ఖాళీ ప్రదేశాలు ఉండాలి, వెనక ముందు ఆ వాతావరణం అక్కడ స్థలం అంతా అనుకూలంగా ఉండాలి, ఏవైతే ప్రికాషన్స్ ఉన్నాయో ఫైర్ జరగకుండా అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవ్వాలి, అవన్నీ ఉంటేనే అనుమతులు ఇవ్వాలి అనేది పోలీస్ డిపార్ట్మెంట్ చాలా స్పష్టంగా చెప్పారు. కానీ లైసెన్స్ ఇచ్చారు ఫైర్ డిపార్ట్మెంట్, ఊరకనే ఇచ్చారా అంటే ఊరకనే కాదు, డిసిఎంఎస్ ద్వారా వాళ్ళకి కావాల్సిన మామూలు అందుకునే లైసెన్స్ ఇచ్చారని కూడా విమర్శలు వస్తున్నాయి. మరి మిగిలిన డిపార్ట్మెంట్లు ఎందుకు ఈ డిసిఎంఎస్ స్టాక్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? డిసిఎంఎస్ఏ కాదు, ఇండోర్ స్టేడియంలో రెండు మూడు రోజుల్లో షాపులు కూడా పెట్టబోతున్నారు. ఆర్డీఓ ఆధ్వర్యంలో కూడా ఈ ఎవరైతే లైసెన్స్ ట్రేడర్స్ ఉన్నారో వీళ్ళని పిలిచి వీళ్ళ ద్వారా ఎవరెవరు షాపులు పెడుతున్నారు, ప్రికాషన్స్ ఏంటి, చర్యలు ఏంటి తీసుకోబోతున్నారు. ప్రతి షాపు దగ్గరికి వెళ్ళి ఈ ఈ మూడు డిపార్ట్మెంట్లు తనిఖీలు చేయాలి.
మరి ఇప్పటికీ కూడా డిసిఎంఎస్ ద్వారా పెట్టిన షాపుని పోలీసు కానీ, రెవెన్యూ కానీ, అదేవిధంగా ఫైర్ కానీ, విజిలెన్స్ కానీ ఎందుకు తనిఖీలు చేయలేదు? తనిఖీలు చేయకపోవడంలో ఉన్న ఆంతర్యం ఏంటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మామూలు ఏమైనా సకాలంలోనే అందాయా? ఒకవేళ మామూలు మత్తులోనే ఉన్నారా? ఒకవేళ మామూలుతోనే సరిపెట్టుకుని డిసిఎంఎస్ నిబంధనలు వ్యతిరేకించి నిబంధనలు అతిక్రమించి పెట్టినా కూడా మాకు అనవసరం అని చెప్పి ఈ డిపార్ట్మెంట్లు అన్నీ ఉన్నాయా అని ప్రజలు చర్చించుకుంటున్నారు. మరి ఇప్పటికే ప్రజానీకం భయం భయంగా దీపావళి కొట్ల వైపు వెళ్ళవలసి వస్తుంది. మొన్న అమలాపురం దగ్గర, రెండు రోజుల క్రితం భీమవరంలో ఎప్పుడు ఎక్కడ ఎలాంటి ఘటన జరిగిందో తెలియదు. మరి ఎందుకు ప్రికాషన్స్ తీసుకోరు? ఎందుకు ముందుగా విజిట్ చేయరు? పోలీసు ఎందుకు వెళ్ళదు? ఫైర్ డిపార్ట్మెంట్ ఎందుకు వెళ్ళదు? పోలీ విజిలెన్స్ ఎందుకు వెళ్ళదు? రెవెన్యూ డిపార్ట్మెంట్ వెళ్ళాలి కదా, ఎందుకు వెళ్ళడం లేదు అనేది ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి దీంట్లో డిసిఎంఎస్ చైర్మన్ కూడా బయట వ్యక్తులను తీసుకొచ్చి నర్సాపురం నుండి టీమును తీసుకొచ్చి ఈ డిసిఎంఎస్ షాప్లో విక్రయాలు చేస్తున్నారు, నిబంధనలకు వ్యతిరేకం. మరి డిసిఎంఎస్లో పనిచేసే ఒక బ్రాంచ్ మేనేజర్ ఉంటాడు, సీనియరు, వాళ్ళని ఒక పక్కకు పెట్టేస్తారు, సొంత నిర్ణయాలు తీసుకుంటారు ఈ చైర్మన్ అని కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. మరి ఈ డిసిఎంఎస్ ద్వారా షాపు నిర్వహణ జరగాలంటే డిసిఎంఎస్ బ్రాంచ్ మేనేజర్ ద్వారే విక్రయాలు జరగాలి. రోజుకి ఎంత అమౌంట్ వచ్చిందో కౌంట్ చేయాలి, ఎవరెవరు విక్రయాలు చేయాలి. ఆఫీస్ స్టాఫ్ మాత్రమే దాదాపుగా వంద మందికి పైగా జిల్లా వ్యాప్తంగా స్టాఫ్ ఉంటారు. మరి ఎవరెవరు ఈ డ్యూటీలో ఉండాలని నిర్ధారించేది డిసిఎంఎస్ బ్రాంచ్ మేనేజర్. ఈ బ్రాంచ్ మేనేజర్ని డమ్మింగ్ చేసేది డిసిఎంఎస్ చైర్మన్ అని కూడా విమర్శలు బాహాటంగా వినిపిస్తున్నాయి. ఇద్దరు లేక నలుగురు వీళ్ళ సలహాలు మాత్రమే డిసిఎంఎస్ చైర్మన్ పాటిస్తాడు, వాళ్ళ సలహాలు మాత్రమే పాటిస్తూ ముందుకు వెళ్తారు. ప్రతి విషయంలో చైర్మన్ పాత్ర ఉంటుంది, ప్రతి దాంట్లో చైర్మన్ భాగస్వామి అవుతాడు. మరి పర్యవేక్షించవలసిన బియ్యంని పక్కన పెడతారు. చైర్మన్ తనకు కావాల్సిన నలుగురు ఇద్దరు ముగ్గురు మనుషుల ద్వారా సలహాలు తీసుకుని వాళ్ళు చెప్పినట్టే నడుస్తారు. అసలు నిబంధనలు వ్యతిరేకించినట్టే కదా డిసిఎంఎస్ ఒక ప్రైవేటు వ్యక్తులను తీసుకొచ్చి ఏలూరు డిసిఎంఎస్ ద్వారా ఏర్పాటు చేసిన బాణాసంచా కేంద్రంలో విక్రయాలు ఎలా చేస్తారు? జిల్లా కేంద్రంలో ఉన్న పోలీసు కానీ, జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు కానీ ఏం చేస్తున్నారు? ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అనేది కూడా ప్రజలు విమర్శిస్తున్నారు. ఎప్పటికైనా డిసిఎంఎస్ చైర్మన్ ప్రైవేట్ వ్యక్తులు తీసుకొచ్చి ప్రైవేటు సైన్యం ద్వారా డిసిఎంఎస్ విక్రయాలు చేస్తుంటే అక్కడ ఏదైనా జరగని సంఘటన జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు? రాజకీయంగా ఎక్కడైనా ఒత్తిళ్ళు ఎదుర్కొంటున్నారా?
లేదంటే పర్యవేక్షించవలసిన శాఖలు మత్తులో మునిగి మామూలు మత్తులో ఉన్నారా అని కూడా చాలామంది ప్రజానీకం ఆరోపణ చేస్తున్నారు. మరి ఎందుకు ఇప్పటి వరకు షాపు పెడితే కనీసం వెళ్ళి అక్కడ ప్రికాషన్స్ ఎందుకు పర్యవేక్షించలేదు? ఎందుకు నిబంధనలు అతిక్రమించి ఆరు వందల కేజీలు అమ్మాల్సిన డీసీఎంఎస్ ఈ స్టాక్ ఉందో అక్కడ వేల కేజీలు మందుగుండు సామాగ్రి అమ్ముతుంటే ఎందుకు ఫైర్ కానీ పోలీసు కానీ రెవెన్యూ కానీ విజిలెన్స్ కానీ వెళ్ళడం లేదు అనేది ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఒక్కవేళ జర్రాని సంఘటన జరిగితే ఖచ్చితంగా ఈ నాలుగు శాఖల కీలకమైన వ్యక్తులు బాధ్యత వహించవలసిందే అని కూడా ప్రజలు భావిస్తున్నారు. ఇప్పటికైనా ఈ శాఖలు బాధ్యులు ఎవరైతే ఉన్నారో డీసీఎంఎస్ ప్రైవేట్ వ్యక్తులను తీసుకొచ్చి అక్కడ అమ్మకాలు జరపడం అనేది నిబంధనలు వ్యతిరేకించడమే. బ్యాంక్ సిబ్బ ఎవరైతే డీసీఎంఎస్ సిబ్బంది ద్వారా అమ్మకాలు జరగాలి, కానీ ప్రైవేట్ వ్యక్తులు తీసుకొచ్చి అమ్మకాలు చేస్తున్నప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారు? జర్రాని సంఘటన జరిగితే ఈ మూడు నాలుగు శాఖలే బాధ్యులు అని చెప్పి కూడా ప్రజలు భావిస్తున్నారు. ఎప్పటికైనా police, revenue, fire, vigilance D C M S స్టాల్ని సందర్శిస్తారా, విజిట్ చేస్తారా, అక్కడ నిబంధనలు పాటిస్తున్నారా లేదా అనేది వెరిఫై చేస్తారా, జిల్లా అధికార యంత్రాంగానికి ఎలాంటి రిపోర్ట్ ఇచ్చారు, ఎలాంటి నివేదికలు ఇచ్చారో చూద్దాం. ఈ ఈ విధంగానే అక్కడ ఏదన్నా పరిస్థితులు ఏదన్నా తేడా వచ్చి ఏదన్నా జరిగితే ఖచ్చితంగా ఈ నాలుగు శాఖలు బాధ్యత వహించవలసి ఉంటుంది. ముందుగా ప్రజల్ని అప్రమత్తం చేయడానికి, ఘటనలు జరగకుండా ఉండడానికి mtv ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నంలో ఈ నాలుగు శాఖలు ఏ మేరకు స్పందిస్తారో చూద్దాం మరి. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.